అందరికీ నమస్తే, welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో హైదరాబాద్కి నా జర్నీతో పాటుగా హైదరాబాద్ వచ్చిన తర్వాత ఏం జరిగింది అనేటువంటి విశేషాలతో ఒక 4-5 డేస్ విజువల్స్ అన్నీ కలిపి ఒక vlog లాగా ఇందులో ప్రజెంట్ చేస్తున్నాను అనమాట. అలాగే సుబ్రహ్మణ్య షష్ఠి రోజు నా పూజ, ఈ సందర్భంగా చాలామందికి ఒక అద్భుతమైన సమాచారం కూడా ఈ వీడియోలో ఇవ్వబోతున్నానమాట. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు మీకు టైం ఉన్నప్పుడే చూడండి, బట్ దయచేసి స్కిప్ చేయొద్దు. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఫస్ట్ అయితే మాత్రం మీలో ఎంతమంది వందే భారత్ ఎక్స్ప్రెస్ ఎక్కారు అంటే ఫాస్టెస్ట్ ట్రైన్ అంటారు కదా, మన తెలుగు రాష్ట్రాలకి ఒక 2 years back, 1 year back అనుకుంటా వచ్చింది కదా. సో ఎంతమంది ఎక్కారు అనేది తప్పకుండా కింద కామెంట్ చేయండి. మీ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది అనేది నాతో పంచుకోవడం మాత్రం మర్చిపోవద్దు. జస్ట్ ఒక చిన్న కామెంట్ అయితే మాత్రం పెట్టండి. నేనైతే రాజమండ్రి నుంచి హైదరాబాద్ రిటర్న్ అయ్యేటప్పుడు మాకు మార్నింగ్ 7:50కి వందే భారత్ ఎక్స్ప్రెస్ అని లాస్ట్ vlog అక్కడే ఎండ్ చేశానండి నేను. సో చాలా బాగా అనిపించిందండి. సో ఇంత బాగుంటుంది ట్రైన్ అని తెలిస్తే మా ఊరు విజయనగరం కూడా ఇందులో హ్యాపీగా వెళ్ళిపోవచ్చు అనే ధైర్యం వచ్చిందనమాట. అస్సలు బోరింగ్ లేదండి. మ్యాక్సిమం మన తెలుగు రాష్ట్రాల్లో ప్రధానమైనటువంటి నగరాలన్నిటికీ కూడా వందే భారత్ అయితే కనెక్ట్ చేశారు. సో డే జర్నీ అయితే సూపర్గా ఉంటుంది, అస్సలు బోరింగ్ అనిపించలేదు. ఎంత బాగుందో మాటల్లో అయితే చెప్పలేమన్నమాట. సో మార్నింగ్ ఫుడ్ ఇస్తారు, మధ్యాహ్నం అంటే మనం టికెట్ బుక్ చేసుకున్నప్పుడే ఫుడ్ కూడా బుక్ చేసుకోవచ్చు, లేదా ట్రైన్లో అమ్ముతారు అప్పటికప్పుడు. మిగతా ట్రైన్స్ లాగా మనకు లోపలికి వచ్చి ఫుడ్ అమ్మడం లాంటివి ఉండవు అనమాట. వాళ్ళు ఏదైతే అందరికీ ప్రొవైడ్ చేస్తారో అదే మనం తీసుకోవచ్చు. వెజ్ అండ్ నాన్ వెజ్ రెండు కూడా అందుబాటులో ఉంటాయి. సో నేను వెజిటేరియన్ కాబట్టి సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మాకు టికెట్ బుక్ చేసేటప్పుడే మా కంపెనీయే బుక్ చేసేసిందనమాట. అండ్ మధ్యాహ్నం లంచ్ కూడా ఆ టైమే, మార్నింగ్ 7:50 అరౌండ్ 55, 8 ఆ టైంకి ఎక్కితే మధ్యాహ్నం 2కంతా హైదరాబాద్ వచ్చేసానండి రాజమండ్రి నుంచి ఇక్కడికి. అదే ట్రైన్లో వెళ్లాల్సి ఉంటే మాత్రం ఆల్మోస్ట్ 600 కిలోమీటర్లు కదా, ఎక్కువ టైమే పడుతుంది. ఖచ్చితంగా 8 గంటల నుంచి 10 గంటల వరకు అయితే జర్నీ తినేస్తుంది నార్మల్ ట్రైన్లో అయితే. ఎంత హ్యాపీగా వచ్చేసానో, అసలు జర్నీ చేసినట్టు కూడా అనిపించలేదనమాట. సింపుల్గా ఉంటుందండి బ్రేక్ఫాస్ట్ అయినా లంచ్ అయినా. అంటే మనం ఏదో హెవీగా తినాలని ఎక్స్పెక్ట్ చేయకూడదు. జర్నీస్లో ఎంత తినాలో అంత క్వాంటిటీలో ఒక మనిషికి సరిపడా భోజనం ఇస్తారనమాట. బాగుంది, క్వాలిటీగా అనిపించింది, పర్వాలేదు. మీలో ఎంతమందికి నచ్చిందో నాకు తెలియదు, కానీ నేను అడ్జస్టబుల్ మెంటాలిటీ, దేనికైనా నాకు బాగుంటుంది అని ఫీల్ అవుతాను, పాజిటివ్గానే ఆలోచిస్తాను, బాగుంది కూడా. సో మార్నింగ్ ఏమి ఇచ్చారో చూశారు, మధ్యాహ్నం ఏమి ఇచ్చారో చూశారు. ఇంకా మా వాళ్ళంతా కూడా వేరే కంపార్ట్మెంట్లో ఉన్నారనమాట. సరే ట్రైన్ అంతా చూద్దాము, చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది కదా నడవడానికి అని చెప్పేసి, సో మేము లంచ్ చేసిన తర్వాత అటు ఇటు కాసేపు తిరుగుదాము అన్న ఊహలో అలా వెళ్ళాము. మా వాళ్ళందరూ ఎక్కడ కూర్చున్నారా అంటే మా కొలీగ్స్ ఉన్నారు కదా, సో వెళ్తే అక్కడ వాళ్ళు ఎగ్జిక్యూటివ్ కంపార్ట్మెంట్లో ఉన్నారు. ఎంత బాగుందోనండి ఇది కూడా. సో మేము లాస్ట్ మూమెంట్లో బుక్ చేసుకోవడం వల్ల మాకు ఇందులో సీట్స్ అయితే అవైలబిలిటీ లేవు. బట్ చాలా చాలా బాగుంది. మీలో ఎవరైనా ఇప్పటి వరకు వందే భారత్ ఎక్స్ప్రెస్ గనక ఎక్స్పీరియన్స్ చెయ్యకపోతే తప్పకుండా ఒకసారి వెళ్ళండి, చాలా బాగుంది. డే జర్నీ అయినా నైట్ జర్నీ గురించి నాకు తెలియదు, అసలు ఉంటుందో లేదో కూడా నాకు తెలియదు. బట్ పగలు జర్నీ పెద్దవాళ్ళు ఏ ఏజ్ గ్రూప్కైనా చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. బాత్రూమ్స్ నుంచి ఎవ్రీథింగ్, సీట్ కంఫర్టబిలిటీ నుంచి మన లగేజ్ పెట్టుకోవడం నుంచి ప్రతిదీ కూడా బాగా నచ్చిందండి నాకు. సో ఇది నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ వందే భారత్ గురించి. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ఏముంటుంది చెప్పండి, ఆల్మోస్ట్ నాకైతే ఆటంకం టైం అనమాట. ఏ క్షణానైనా ఇంకా ఆటంకం వచ్చేస్తుంది. సో అందుకని చెప్పేసి ఫస్ట్ రాగానే వీటన్నిటిని ఒక లైన్లో పెట్టేసుకోవాలి. తయారవడం ఎంత పెద్ద పనో, వీటన్నిటినీ తీసి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత దేనికి అది డ్రై క్లీనింగ్కి ఇచ్చేసుకొని, ఎందుకంటే అక్కడ పసుపులు, కుంకాలు, విభూతి, అభిషేకాలు అండ్ స్టేజ్ మీద అటు ఇటు తిరగడం కావచ్చు, అంత టైం క్యారీ చేయడం కావచ్చు, ప్రతిదీ కూడా ఫుల్గా బట్టలు పాడైపోయి ఉంటాయి అన్నమాట. అండ్ జ్యువెలరీని కూడా కాసేపు గాలికి పెట్టి మళ్ళీ జాగ్రత్తగా స్టోర్ చేసి పెట్టుకుంటాను. అలా చేయబట్టే 2008 నుంచి ఇప్పటి వరకు, 2008లో నేను చార్మినార్లో 100 రూపాయలు పెట్టి కొన్న జ్యువెలరీ కూడా ఇప్పటి వరకు నా దగ్గర అలాగే ఉంటుంది. 1000 రూపాయలు పెట్టి కొన్న జ్యువెలరీ అలాగే ఉంటుంది. 20,000 పెట్టినా కూడా అలాగే ఉంటాయి అన్నమాట. సో మనం మెయింటైన్ చేసుకునే దాన్ని బట్టే ఉంటుందని నేను చాలాసార్లు చెప్తాను కదా. నేనైతే జ్యువెలరీ చాలా బాగా మెయింటైన్ చేసుకుంటానండి ఏదైనా కూడాను. సో ఇంకా వీటన్నిటిని పెట్టడం, దేనికది వాషింగ్కి ఏమి ఇవ్వాలి, వాష్ ఏం చేసుకోవాలి, నేను సొంతంగా డ్రై క్లీనింగ్కి ఏమి ఇవ్వాలి, వీటన్నిటిని డివైడ్ చేసుకోవడం ఒక పెద్ద పని అనమాట. సో ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ ఇది ఒకటే కాదు కదా, దానికి ముందర వార్షికోత్సవానికి వెళ్ళాను. అక్కడ ఇల్లే అయినా కూడా నాకు మిషన్ వేసుకునే టైం లేకపోయింది. 3 రోజులు అక్కడ హెవీ పని, వార్షికోత్సవం, ఆ తర్వాత టెంపుల్స్కి వాటికి తిరగడం. ఆ విడిచిన బట్టలు విడిచినవి అలాగా బ్యాగ్లో పెట్టుకొని వచ్చేసాను. అవి 3 డేస్ బట్టలు, ఇది 3 డేస్, మొత్తంగా కలిపి 6 డేస్. ఆల్రెడీ అంతకు ముందర 2 రోజుల నుంచి అక్కడ టబ్లో వేసి పెట్టినవి అన్నీ కలిపి ఆల్మోస్ట్ ఒక 6 to 7 times వచ్చిందనమాట మెషిన్. వాటన్నిటిని పైన ఆరబెట్టేసుకున్నాను వచ్చిన వెంటనే. ఇదిగో ఎంత మన ఇంట్లో వాళ్ళు మనం లేకపోయినా దీపం అది పెడుతూ ఉన్నా నీట్గా పెట్టినా కూడా మనకి కనపడని డస్ట్ అంటూ ఆడవాళ్ళకు మాత్రమే తెలుస్తుంది, అవునా కదా? సో ఆ రైస్ కుక్కర్స్ మీదైనా, లేకపోతే వంటగదిలో ఆ పొయ్యి మీదైనా, లేకపోతే మనం బయట క్లీన్ చేసుకునే మన షెల్ఫ్స్లో అయినా, నాకు మామూలుగానే మనము రోడ్డుకి దగ్గరలో ఉన్నామంటే హెవీ డస్ట్ అనుకుంటే, ఇంటి చుట్టుపక్కల వర్క్ అవుతూ ఉంటే ఇంకా డస్ట్ ఉంటుంది. అది ఆడవాళ్ళం మాత్రమే కనిపెట్టగలుగుతాం. ఇంట్లో వాళ్ళు ఎంత తడిగుడ్డ పెడుతూ ఉన్నా, దేవుడికి దీపం పెడుతూ ఉన్నా, అన్నీ చేస్తూ ఉన్నా మనకి తెలిసేటువంటి డస్ట్ మన క్లీనింగ్ సపరేట్గా ఉంటుంది. సో వచ్చిన తర్వాత ఆ పనిలో పడ్డానమాట. ఇంకా ఇదంతా దీని తర్వాత చూపించేదంతా కూడా మీకు నా ఆటంకం అయిపోయిన తర్వాతే చూపిస్తున్నాను డైరెక్ట్గా.
వచ్చిన వెంటనే నెక్స్ట్ డే అనమాట ఆటంకం. సో ఒక 2 days complete అయిన తర్వాత 4th day cleaning మొత్తం కూడా ఎవ్రీథింగ్ మెన్షన్ చేయలేదు. Because మన ఛానల్లో 4th day 5th day ఎలా క్లీన్ చేసుకోవచ్చు, ఎలాంటి రిచువల్స్ నేను పాటిస్తాను, అవన్నీ కూడా ఇంతకు ముందర వీడియోస్లో చాలా సందర్భాల్లో నేను షేర్ చేసుకున్నానండి. ఇక్కడ ఏంటంటే వచ్చిన తర్వాత హడావుడి ఎలా ఉంటుంది వీటన్నిటిని మాత్రమే షేర్ చేసుకుంటున్నాను అనమాట. యాక్చువల్లీ నాకు డీప్ క్లీనింగ్ చేయాలని ఉంది, లాస్ట్ కార్తీక మాసం అంతా కూడా అవ్వలేదు. బట్ ఏంటంటే ఇంకొక 1 మంత్లో సంక్రాంతి పండగ వస్తుంది కదా. మేము ఈ ఇంట్లో దిగి ఆల్మోస్ట్ 5 ఏళ్ళు అయిపోతుందండి. సో ఇల్లంతా కూడా అప్పుడు 5 years back బాబు కొంచెం చిన్నోడు, నాటీ నాటీగా ఉండేవాడు కదా. సో పిల్లల చేతి ముద్రలు కావచ్చు, గోడల మీద రాసేయడం కావచ్చు, లేదా నేను చేసే పూజలకి ఆ ధూపాలకి అగరబత్తులకి కర్పూరాలకి వీటన్నిటికీ కూడా పైనుండే సీలింగ్స్ ఇవన్నీ నల్లగా అయిపోవడం కావచ్చు, పెయింట్ వేయించుకోవాలని కోరిక అనమాట. అందుకే బాగా నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నా. 2 years నుంచి అనుకుంటున్నాను కానీ అవ్వట్లేదు. ఎందుకంటే ఒక్కరమే ఉంటాం కదా, ఈయన ఏదో ఒక పనుల మీద బయటకు వెళ్తూ ఉంటారు. ఇంకా నేను చేసుకోవాలి అనుకుంటే ఎంత హెల్ప్ చేసేవాళ్ళు ఉన్నా ఏ సామాన్ ఎక్కడ పెట్టాలి, ఏది ఉండాలి, ఏది పోవాలనేది మనం ఇన్వాల్వ్ అయితేనే కుదురుతుంది. సో జాబ్తో మెయింటైన్ చేసుకోవాలి, పెయింట్ వేసాము అంటే కనుక సామాన్లన్నీ తీసి మళ్ళీ పెట్టడము, వాటి మీద క్లాత్లు అవి కప్పడము, ఇది ఒక పెద్ద పని. మీకు తెలియనటువంటి విషయం అయితే కాదు. పెయింట్లు వేసుకోవాలన్నా సున్నాలు వేసుకోవాలన్నా సో ఇవన్నీ ఒక పెద్ద పని. ఈ ఇయర్ ఎలాగైనా వేయించుకోవాలి అనే చూస్తున్నాను, చూడాలి మళ్ళీ ఏం మారిపోతుంది మైండ్లో అనేది. ఈ ఇంట్లో అయితే మాత్రం బాబు 10th class వచ్చే వరకు కూడా ఇక్కడే ఉండాలి. అన్ని విధాల నా ఆఫీస్ పరంగా కావచ్చు, బాబు స్కూల్ పరంగా కావచ్చు, మాకు కంఫర్టబుల్ అనమాట ఈ ఏరియా అనేది. సో అందుకే ఇప్పట్లో మారేటువంటి ఉద్దేశం లేదు. సో పెయింట్స్ వేయించుకోవాలన్న ఆలోచన ఉంది, అప్పుడు డీప్ క్లీన్ చేద్దాము, ఆ పైన స్టోర్ ఏవైతే చేశానో వాటన్నిటిని కూడా పడేయాలి అనే ఆలోచన ఉంది. అందుకే వెయిట్ చేస్తున్నాను అనమాట. డీప్ క్లీనింగ్ జోలికైతే పోలేదు. ఎప్పుడు ఎలా నెలసరి అయిన తర్వాత క్లీన్ చేసుకుంటాను అలాగే ఎవ్రీథింగ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇది చెప్పాను కదా 4-5 days కలిపి అని చెప్పి, ఆటంకం ఉన్న 2 days అయితే బ్యాలెన్స్ ఏ వీడియోస్ ఉన్నాయో వాటన్నిటినీ ఇన్స్టాగ్రాము యూట్యూబ్లో పెట్టాను అనమాట. ఉన్నంతలో అయితే మాత్రం చాలా పెండింగ్ వీడియోస్ ఉండిపోయాయి, ఎప్పటి నుంచో ఉన్నవన్నీ కూడా వాటన్నిటినీ క్లీన్ చేసుకుంటూ వస్తే మీకు అసలు పూజ వ్లాగ్స్ అందించే ఎన్ని రోజులు అవుతుందో ఛానల్లో. సో పూజ వీడియోస్ పెట్టాలి, పాపం మార్గశిర లక్షవార పూజ అడుగుతున్నారు, అండ్ నేను చేసేటువంటివి కొన్ని ఉన్నాయి, వాటన్నిటిని కూడా అందించేది ఉంది. సో వాటిని కూడా షూట్ చేసి చెయ్యాలి, పాతవన్నీ క్లియర్ చేసుకోవాలి. ఎందుకంటే ప్రతిదీ కష్టపడి షూట్ చేస్తానండి, టైంని స్పెండ్ చేసి. అది వెయ్యలేదు అని అనుకోండి నాకు చాలా బాధగా అనిపిస్తుంది అనమాట. వ్యూస్ రానియండి రానికపోనియండి, ఒక సమాచారంతో మీకు ప్రతిదీ అందించాలనే ఊహలో వాటిని టైం స్పెండ్ చేసి నేను షూట్ చేస్తూ ఉంటాను. బట్ టైంకి వెయ్యడం అయితే కుదరదనమాట ఒక్కోసారి. సో అలాంటిదే ఇప్పుడు మీరు చూసేది వీడియో కూడా అనమాట. ఇంకా ఇది కూడా లేట్ చేస్తే అవ్వదు అని చెప్పేసి 4-5 రోజులది మొత్తంగా కలిపేసి ఒక వీడియో కింద వేసేసాను అనమాట.
బట్ మీకు ఈ వీడియోలో చూపించింది అంతా ఒక్క రోజులోనే, వచ్చిన వెంటనే క్లీనింగ్ అయినా అన్నిటిని ఎక్కడక్కడ సర్దేసుకోవడం అయినా, ఆ తర్వాత మొత్తం క్లీనింగ్ అవి చేసుకోవడం అయినా, బట్టలు అవి వేసుకోవడం, వాటన్నిటిని మళ్ళీ ఐరన్కి ఇచ్చుకోవడం, కొన్నిటిని తీసుకువెళ్ళి డ్రై క్లీనింగ్కి ఇచ్చుకోవడం, చూపించనివి చాలా ఉంటాయి, చూపించగలిగేవి మాత్రమే చూపిస్తూ ఉంటానన్నమాట. ఇంకా 5 days complete అయిపోయిన తర్వాత 6th day Subrahmanya షష్ఠి చెప్పాను కదా. మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే నేను కొత్తగా చెప్పక్కర్లేదు. నేను ఏ పర్వదినం చేసుకుందాం అనుకున్నా దానికి ముందర ఆటంకం ఉంటుంది, ఆ తర్వాత నాకు హెవీ వర్క్ ఉంటుంది, ఆ తర్వాతే ఆ విశేషం ఉంటుందన్నమాట. ఇప్పుడు కూడా అంతే, వచ్చిన తర్వాత మొత్తం అంతా అయింది, క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత సుబ్రహ్మణ్య షష్ఠి 6th day నాడే. ఇంకా ఆ రోజు నేను నాగుల చవితి నాడు కూడా లాస్ట్ మంత్ కరెక్ట్గా అదే టైంకి నాకు ఆటంకం అండి. సో నాగుల చవితి నేను చేసుకోలేదు, అందుకే మీకు వీడియో లాంటివి కూడా పెట్టలేదు. కార్తీక మాసంలో మీరు గమనించి ఉంటారు. సో అప్పుడు ఎవరైతే చేసుకోరో వాళ్ళు ఇప్పుడు సుబ్రహ్మణ్య షష్ఠి నాడు puttalo palu పోసుకుంటారు. మాకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఇంటి దైవం, చాలా నిష్టగా చేస్తానన్నమాట. నేను మంచినీళ్లు తప్ప ఇంకేవి తీసుకోనంత నిష్టగా చేస్తానన్నమాట సుబ్రహ్మణ్య షష్ఠి, అదే నాగుల చవితి. ఒకవేళ కుదరకపోతే సుబ్రహ్మణ్య షష్ఠి అనేది puttalo palu పోయాలి. సో దేవుళ్ళు అవి క్లీన్ చేసుకోవాలి. పొద్దున్నే దేవుడి గదంతా క్లీన్ చేసేసుకున్నా మార్నింగ్ 4:30కి లేస్తే మళ్ళీ ఇల్లంతా తడిగుడ్డ పెట్టడం, బయట గుమ్మాలకు పసుపు కుంకాలు పెట్టుకోవడం, ముగ్గు వేసుకోవడం, ఆ తర్వాత పూజ గది శుభ్రం చేసుకోవడం, ఆ తర్వాత పుట్టకి కావాల్సినవన్నీ సిద్ధం చేసుకుంటాం కదా. మీరు ఎలా చేస్తారో నాకు తెలియదు, బట్ నేను మాత్రం నాకు ఊహ వచ్చినప్పటి నుంచి ఏదైతే పాటిస్తున్నానో అదే కంటిన్యూ అవుతున్నాను అనమాట. సో వడపప్పు నానబెట్టుకుంటాం, చలిపిండి అని పొద్దున్నే లేచిన వెంటనే బియ్యాన్ని ఒక గంట గంటన్నర నానబెట్టేసుకున్నామంటే దాన్ని కాసేపు వడకట్టేసి ఒక పల్చని క్లాత్ మీద వేసామంటే తడి పొడిగా కొంచెం బియ్యం ఆరుతుంది. దాని తర్వాత దానికి కొంచెం చక్కెర యాడ్ చేసి యాలకల పొడి యాడ్ చేసిన తర్వాత దాన్ని ఒక ముద్దలాగా చుట్టుకుంటే చలిపిండి కింద తయారవుతుంది. ఇంకా నువ్వులు, తెల్ల నువ్వులు లేదంటే నల్ల నువ్వులు కూడా తీసుకోవచ్చు. మ్యాక్సిమం 99% తెల్ల నువ్వులే నాగుల చవితి అయినా సుబ్రహ్మణ్య షష్ఠి అయినా puttalo palu పోసేటప్పుడు చేస్తారనమాట. సో నేనైతే తెల్ల నువ్వులకి బెల్లం యాడ్ చేసి దంచుకుంటాను, బట్ ఈసారి టైం లేదని చెప్పేసి సో దంచకుండా బెల్లం పొడి యాడ్ చేసేసాను అనమాట. కాస్త ఆవు నెయ్యి వేసి, ఏమన్నా దోషాలు ఉంటాయి పోతాయి అనే ఉద్దేశంతో కాస్త ఆవు నెయ్యి వేసి ఉండలు చుట్టేశాను. సో ఇంకా వడపప్పు, కొబ్బరికాయ, కావాల్సినవన్నీ పుట్ట దగ్గర కావాల్సినటువంటి సామాగ్రి మొత్తం కూడా తెచ్చేసుకొని పుట్ట దగ్గరకు వచ్చి పాలు పోసాను అనమాట. సో ఇది అయిన వెంటనే మళ్ళీ టెంపుల్కి వెళ్ళాను. టెంపుల్ దగ్గర కూడా పాలు పోసాను అనమాట. మాకు దగ్గరలో ఉంటుందండి. నేను ఈ ఏరియాకి ఎప్పుడైతే వచ్చానో, ఇప్పుడు ఉంటున్నటువంటి మా ఏరియాకి వచ్చినప్పటి నుంచి ఇదే పుట్ట దగ్గర పాలు పోస్తున్నాను అనమాట. అసలు క్లోజ్లో ఉంటుందేమో నాగుల చవితి అప్పుడైతే అక్కడ గేట్స్ అవి తెరిచి ఉంచుతారు. ఇవాళ నాకు పుట్ట అసలు కుదురుతుందో కుదరదో, ఒకవేళ ఇక్కడ లేకపోతే ఎక్కడ ఉంటుందో తెలియదు నాకు సమాచారం, గుళ్ళోనే పోయాల్సి వస్తుందా అని దండం పెట్టుకుంటూ దండం పెట్టుకుంటూ వచ్చాను. అదే అదృష్టమో నరమానవుడు లేడు, కానీ గేట్లు మాత్రం తెరిచున్నాయి. అప్పటికే ఒక ఇద్దరు ముగ్గురు అయితే పూజలు చేసినట్టుగా పుట్ట దగ్గర మాత్రం కనిపిస్తోందనమాట.
అమ్మయ్య అనుకున్నాను, ప్రశాంతంగా పూజ చేసేసుకున్నాను. అయితే ఇక్కడ మీ అందరికీ ఒక విషయం పంచుకోవాలనుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో చాలామందికి వివాహాలు జరగకపోవడం, ఒకవేళ వివాహమైనా కావాలని కొన్నేళ్లు వెనక్కి పెడదాము, సెటిల్ అయిన తర్వాత చూసుకుందాం అనుకునేటువంటి ఆలోచన ఒకటి, ఎంత ప్రయత్నించినా పిల్లలు పుట్టకపోవడం ఒకటి, ఒకవేళ పిల్లలు పుట్టినా కూడా వాళ్ళ మాటలు రాకపోవడం, హైపర్గా ఉండడం, పిల్లలు ఉండాల్సినటువంటి ప్రవర్తన కన్నా వింతగా ప్రవర్తించడం లాంటివి మనం చూస్తూ ఉన్నాం. అలాంటి వాళ్ళందరికీ నేను ఒక్క విషయం మాత్రం చెప్తానండి. తప్పకుండా పిల్లలు పుట్టిన తర్వాత అయినా లేదా పిల్లలకు పెళ్లి వయస్సు దగ్గరకు వస్తుంది అని అనుకునేటప్పుడైనా ఖచ్చితంగా మీరు హిందువులై ఉండి మన జ్యోతిష్యాన్ని నమ్ముతారు అని అనుకుంటే మంచి పండితుల్ని చూసి జాతకం చూపించండి. వాళ్ళకి జాతకంలో నాగదోషాలు ఉన్నాయా, సర్పదోషాలు ఉన్నాయా, కాలసర్పదోషాలు ఉన్నాయా, కుజదోషాలు ఉన్నాయా, పుట్టినవారు కావచ్చు, పెళ్లికి సిద్ధంగా ఉన్నవారు కావచ్చు, వాళ్ళ ప్రవర్తనలో తేడా అనిపించినప్పుడు కావచ్చు, ఖచ్చితంగా చూపించండి. ఆ దోషాలు ఏమన్నా ఉంటే వాటి దోష నివృత్తి తప్పకుండా చేయించుకోండి. పండితులు ఏదైతే సూచిస్తారో, ఇప్పుడు మనం తలనొప్పి వచ్చిందంటే దాని మందు ఎలా వేస్తామో అలాగే సర్పదోషం అని అనగానే, కాలసర్పదోషం అనగానే టెంపుల్స్కి వెళ్ళిపోయి అక్కడ దోష పరిహారాలు చేసుకోవడం కాదు. దేనికి ఏ మందు అయితే మనకు పండితులు సూచిస్తారో అది కూడా నమ్మకమైన వాళ్ళని చూసుకోండి. మోసం చేసేవి ఎక్కడ పెడితే అక్కడ మాత్రం చూసుకోకండి. అది జాగ్రత్తగా గమనించుకొని ఫస్ట్ మనం ఎలా అయితే చెప్పారో అలా దోష నివృత్తి చేసుకుంటే, అలాగే మన కుల దైవము, మన ఇంటి దైవం ఎవరైతే ఉంటారో, మన గ్రామ దైవం ఎవరైతే ఉంటారో వాళ్ళ ఆరాధనలు చేసుకుంటే తప్పకుండా మనం ఏదైతే మార్పును ఆశిస్తున్నామో అది జరుగుతుందండి. ఇక్కడ మాత్రం ఒక్క విషయం మీతో చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ పిల్లల జాతకాలు చూపించడం మర్చిపోవద్దు, ఆ విషయంలో నెగ్లెక్ట్ చేయొద్దు. దోష పరిహారం చెప్పినప్పుడు అది 6 నెలల లోపల మనకి ఎప్పుడైతే పండితులు సూచిస్తారో అది ఖచ్చితంగా చేయించుకోండి. మంచి రిజల్ట్స్ చూస్తామన్నమాట. అంతే తప్ప నేను గుడి చుట్టూ తిరిగాను, puttalo palu పోసాను, లేకపోతే కాలసర్పదోషం అనగానే శ్రీకాళహస్తి వెళ్ళిపోయాను, ఇలాంటివి ఒక్కోసారి మనకి సరిపోవండి. ఇప్పుడు సర్జరీ చేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు ట్యాబ్లెట్తోనే నేను తగ్గించుకుంటాను అని అంటే ఎలా అయితే మానదో, మన జాతకపరంగా పరిస్థితి తీవ్రంగా ఉన్నప్పుడు ఆ మందును వేసినప్పుడు మాత్రమే మనం కొన్ని సమస్యల నుంచి బయటపడగలుగుతాం. అంటే పూర్తిగా కర్మ తొలగిపోతుందని చెప్పలేమన్నమాట. కానీ భగవంతుడు మనకి సొల్యూషన్ అంటే కాస్త సాంత్వన కలిగించి జీవితం ముందుకు వెళ్ళగలిగేటువంటి మార్గాలు ఆ పరిహారాల ద్వారా దొరుకుతాయి అన్నమాట. అయితే చక్కనైన పండితుల్ని ఎంచుకోవడం చాలా చాలా ముఖ్యం, మోసపోకుండా అనమాట. సో ఈ విషయం ఎందుకో మీ అందరికీ చెప్పాలనిపించింది ఈ సందర్భంగా. ఎంతోమంది అడుగుతూ ఉంటారు కదా, సో మాకు ఇలా జరుగుతోంది అలా జరుగుతోంది, పరిష్కారం ఉంటే చెప్పండి అని. ముందు జాతకం చూపించండి. జాతకం కోసం వాళ్ళు పుట్టినటువంటి తేదీ, సమయం, ఎక్కడ పుట్టారు, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఆ సమయము తేదీ అవన్నీ చెప్పలేనప్పుడు వాళ్ళు ఏదో గాల్లో మాటలు మాత్రమే చెప్తారనమాట.
అంటే ఉగాది వస్తే సామూహికంగా రాశి ఫలితాలు చెప్తారు చూడండి, అలా చెప్తారు. కాబట్టి మన సమయం కానీ తేదీ కానీ ఇవన్నీ కరెక్ట్గా మనం చెప్పి దానికి సంబంధించినటువంటి పరిహారం చేసుకొని, దోషాలుంటే నివృత్తి చేసుకొని, దోషాలు లేవు అనుకున్నప్పుడు ఇటువంటి ఆరాధనలు చేసుకుంటే తప్పకుండా మనం అనుకున్నటువంటి సంకల్పాలు నెరవేరుతాయండి. సో సుబ్రహ్మణ్య షష్ఠి కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికీ ఈ విషయం చెప్పి షేర్ చేసుకోవాలనిపించింది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో రాబోతున్నాయండి. నమస్తే.